Bigg Boss house లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదనే చెప్పాలి. ఈ కిందులో భాగంగా లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి రెండు రోజులైంది. అయినా సరే ఎక్కువగా విష్ణుప్రియకి స్క్రీన్ స్పేస్ ఇవ్వట్లేదనే చెప్పాలి. ఈ కిందులో భాగంగా విష్ణుప్రియ ఏమనుకుందో ఏమో కానీ లైవ్ లో తను చాలా ఎమోషనల్ అయింది. ఇక కెమెరా దగ్గరకు వచ్చి బిగ్ బాస్ ప్లీజ్ నేను వెళ్ళిపోతానంటూ చాలా ఏడ్చింది. అయితే బిగ్ బాస్ తర్వాత ఆమెను కన్వెక్షన్ రూమ్ కి పిలిచారు. లైవ్ లో కన్వెక్షన్ రూమ్ కి పిలిచడం చూపించారు కానీ బిగ్ బాస్ ఏం మాట్లాడాడనేది చూపించలేదు. బహుశా ఈ రోజు ఎపిసోడ్ లో టెలికాస్ట్ చేస్తారేమో. ఏదేమైనా సరే విష్ణుప్రియ చాలా యాక్టివ్గా ఉంటుందని అనుకున్నారు. బట్ ఇలా ఎందుకు ఎమోషనల్ అవుతుందో అర్థం కాలేదు. మరి విష్ణుప్రియ ఇలా ఎమోషనల్ అవ్వడంపై మీరేమనుకుంటున్నారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.